శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూలై ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు మధ్యలో జరిగే సుమారుగా ఒక అర్ధ సంవత్సర ఫలితాలు రెండు వేల ఇరవై నాలుగులో రెండవ భాగం ఏ విధంగా జాతకుడికి ఉండబోతుంది. అయితే మనం జనవరి నుంచి జూన్ వరకు జరిగిపోయినటువంటి జాతకాన్ని, వాటి యొక్క స్థితిగతుల్ని ఇంకొకసారి రివ్యూ చేసుకొని కనీసం జరిగిపోయినటువంటి పొరపాట్లు అవ్వచ్చు, లాభ నష్టాలు అవ్వచ్చు, ఈ రాబోయే అర్ధ సంవత్సరంలో సరిదిద్దుకునే విధంగా గ్రహాలు ఇస్తున్నటువంటి అవకాశాలు ఏ విధంగా ఉపయోగించుకోవాలి అన్నటువంటి ఉద్దేశంతో ఇది కేవలం ఒక రివ్యూ లాగా, ఒక రివిజన్ లాగా చెప్పడం జరుగుతుంది. రాబోయే జూలై నుంచి డిసెంబర్ మధ్యలో జరగబోయే అర్ధ సంవత్సర ఫలితాలు. మరి మేజర్గా ప్రథమ భాగం మనం చూసుకున్నప్పుడు ఇంచుమించుగా మనకి శని భగవానుడు, అలాగే గురు భగవానుడు మరి డైరెక్ట్ మోషన్లో ఉంటూ జాతకుడికి డైరెక్ట్గా ఫలితాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ అర్ధ సంవత్సరంలో మనకి జూన్ ముప్పయో తారీఖు నుంచి సరిగ్గా సెకండ్ హాఫ్ ప్రారంభం అవగానే మనకి శని భగవానుడు మనకి వక్ర గమనంలోకి రావడం జరుగుతుంది. అలాగే మనకి ఈ అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి గురు భగవానుడు వక్ర గమనంలోకి చెందడం జరుగుతుంది. అయితే ఈ వక్ర గమనం చెందడం వల్ల మరి జాతకులకు వచ్చే ఉపయోగం ఏంటి, గ్రహాలకి ఏ విధమైనటువంటి స్వాతంత్రం వస్తుంది అన్న విషయాన్ని గమనిస్తే మిథున రాశి వారికి జూలై టు డిసెంబర్ మధ్యలో జరిగే అర్ధ సంవత్సర ఫలితాలు గమనించినప్పుడు వీళ్ళకి మరి ప్రారంభంలో కొంత ఒడిదుడుకులు ఉన్నప్పటికి కూడా అక్టోబర్ తొమ్మిదో తారీఖు తర్వాత గురు భగవానుడు వక్రగమనం స్టార్ట్ అయి ఇంచుమించుగా ఫిబ్రవరి నాలుగు వరకు, అంటే ఇంచుమించుగా మనం ఈ సంవత్సరం చెప్పుకున్నాం కాబట్టి అక్టోబర్ టు డిసెంబర్ మధ్యలో ఈ గురువు పదకొండవ స్థానంలోకి రావడం జరుగుతుంది. వక్రగమనంతో అంటే పూర్తిగా రాడు, కేవలం వక్రించి ఉండడం వల్ల పన్నెండులో ఉంటూ పదకొండో భావాన్ని కూడా యాక్టివేట్ చేయడం జరుగుతుంది.
సో దీనివల్ల ఏంటంటే జాతకుడికి మరి రెండు విషయాల్లో ఖచ్చితమైనటువంటి ఇంప్రూవ్మెంట్ రావడం జరుగుతుంది. ఒకటి ఏంటంటే దశమ భావానికి సంబంధించినది ఉద్యోగపరంగా అవకాశాలు రావడం జరుగుతుంది, ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది. ఇక్కడ పన్నెండు కూడా యాక్టివేట్ చేయడం వల్ల దూర ప్రాంత అవకాశాలు, విదేశ అవకాశాలు రావడం జరుగుతుంది. ఫర్ the same time పదకొండుని పన్నెండు యాక్టివేట్ చేయడం వల్ల వచ్చిన లాభాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇక సప్తమ భావాన్ని కూడా యాక్టివేట్ చేస్తూ ఉంటాడు కాబట్టి సప్తమ భావాధిపతి లాభంలోకి రావడం వల్ల మీకు వివాహం నిశ్చయం అవడం కానీ, లేదంటే మీ భార్యకి లేదా భర్తకి మంచి ఉపాధి అవకాశాలు రావడం కానీ హండ్రెడ్ పర్సెంట్ జరిగే అవకాశం ఉంది. సో ఏదైనా ఈ మిథున రాశి వారికి చివరి భాగం అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో మరి చాలా వరకు మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. దాన్ని ముఖ్యంగా ఏంటంటే పదకొండులో ఉన్నటువంటి గురువు మరి ఏడో భావాన్ని మూడో భావాన్ని యాక్టివేట్ చేస్తుంటాడు. అంటే దాన్ని బట్టి చిన్న చిన్న దగ్గర ప్రయాణాలు, ఇరుగు పొరుగు వారితో పరిచయాలు, సద్భావంగా వాళ్ళతో మంచి మిత్రత్వం ఏర్పడడం. అలాగే మెయిన్గా వివాహానికి సంబంధించింది అంటే మిథున రాశి వారు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వివాహం కొరకు ఎదురు చూస్తుంటే హండ్రెడ్ పర్సెంట్ మరి ఈ సంవత్సరం చివరి మూడు నెలల్లో ఖచ్చితంగా వివాహం జరిగి తీరవలసిందే. దాంతో కూడా అనుకూలమైనటువంటి ఆర్థిక పరంగా ధనం సంపాదిస్తున్నటువంటి భార్య లేదా మంచి పొజిషన్లో ఉన్నటువంటి భర్త రావడం జరుగుతుంది. అయితే మనకి ఈ జూలై టు సెప్టెంబర్ ఇంచుమించుగా డిసెంబర్ వరకు కూడా పన్నెండులో ఉంటూనే ఉంటాడు. అయితే విద్య ఎవరైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేద్దాం అనుకున్నారో, దాని తర్వాత ఉన్నత చదువుల కొరకు బయటికి వెళ్దాం అనుకున్నారో వాళ్ళకి మంచి అవకాశం ఇస్తాడు. ఇది బాగా కొంతవరకు జీవితంలో చాలా శ్రమపడి ఒక అరవై అరవై ఐదు సంవత్సరాల తర్వాత శ్రద్ధ రెస్ట్ తీసుకుందాం అనుకున్న వాళ్ళకి ఈ గురువు చాలా ఉపయోగపడతాడు. నాలుగు ఎనిమిది పన్నెండు భావాలను యాక్టివేట్ చేయడం వల్ల ఏదైనా ఒక ప్రశాంత వాతావరణంలో దైవ సన్నిధికి దగ్గరలో ఏదన్నా ఒక గృహం ఏర్పాటు చేసుకోవడం కానీ, లేదంటే ఒక ఆశ్రమంలో చేరడం కానీ చేసి ఒక ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఏదైనా రీసెర్చ్ వర్క్ చేసుకోవడం కానీ, భగవంతుడికి సంబంధించినటువంటి ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవడంలో కానీ గురువు సంపూర్ణంగా సహకరించే అవకాశం ఉంటుంది. రాబోయే ఆరు నెలలు కూడా చివరి మూడు నెలల్లో మళ్ళీ తిరిగి యాక్టివేట్ అవ్వడం, మరి మీకు ఏవైతే గతంలో మీరు ఆశిస్తున్నారో ప్రయత్నం చేసి ఆగిపోయారో ఇవన్నీ కూడా మీకు ఈ చివరి మూడు నెలల్లో రావడం జరుగుతుంది. అయితే మరి శని భగవానుడు తొమ్మిదో స్థానంలో ఉండడం, ఇంచుమించుగా జూన్ ముప్పై నుంచే మీకు వక్రగమనంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అష్టమ భాగ్యాధిపతిగా శని భగవానుడు వక్రించి అష్టమ భావ ఫలితాలు కూడా ఇవ్వడం వల్ల, శని వృత్తికారకుడు అవ్వటం వల్ల సడన్గా ఏదైనా ఉద్యోగంలో మార్పులు లాంటివి గోచరించవచ్చు. అంటే మీరు ఏదైనా వేరే ఉద్యోగానికి ప్రయత్నం చేయడం కానీ, ఉద్యోగంలో సడన్గా ఏదైనా మారవలసి రావడం కానీ, కొన్ని అనుకోని ఇబ్బందులు లాంటివి ఎదురు కావడం కానీ జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా మరి గురుబలం, గురువు యొక్క అనుగ్రహం జాతకులకు ఉండడం, బుధుని ప్రభావం కూడా మీరు రాబోయే టైంలో బాగోవడం వల్ల మరి ఏదైనా ఇబ్బంది పడకుండా ఏది వచ్చినా కూడా దానికి హ్యాపీగా స్వీకరించి దానికి అనుగుణంగా మీరు ప్లాన్ చేసుకుంటే మళ్ళా తొందరగానే మీకు మళ్ళా మంచి అవకాశాలు రావడం జరుగుతుంటుంది. మరి రాబోయే చివరి ఆరు నెలలు అంటే ఈ ఇంచుమించుగా ఈ సంవత్సరం ద్వితీయార్థంలో రాహు కేతు సేమ్ యాక్సెస్లోనే ఉంటాడు. రాహు పదో స్థానంలో ఉండడం, రాహు డిపాజిటర్ వెయ్యి స్థానంలో ఉండడం వల్ల, అలాగే లాభస్థానాన్ని కూడా యాక్టివేట్ చేయడం వల్ల విదేశంలో ఉన్నటువంటి మిత్రులు కానీ విదేశ వ్యవహారాలు కానీ కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే కొంత కొంతమంది కొత్త వ్యాపారాలు ప్రారంభిద్దాం అనుకున్న వాళ్ళు కూడా కొంతవరకు రాహు మరి కొంత పెద్ద పెద్ద సంస్థల ద్వారా కానీ పెద్ద పెద్ద బిజినెస్లు చేసేవారికి కూడా ఇది కొంత అనుకూలించే అవకాశం ఉంటుంది రాహు ప్రభావంతో. అయితే స్థిరాస్తి అమ్మడం కానీ కొనడం కానీ ఈ రాబోయే ఆరు నెలల్లో జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా మరి గురువు పన్నెండులో ఉండడం వల్ల ఎక్కువ స్థానం మీరు ఏదో ఒక స్థిరాస్తి రాబోయే ఆరు నెలల్లో కొనే అవకాశం ఉంది. జాతకుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, పరిహారాలు, మనం ఏదైనా జాతకపరమైన సమస్యలున్నా, గోచారానికి సంబంధించిన సమస్యలున్నా వాటికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల కొంతవరకు వాటి యొక్క తీవ్రత తగ్గడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా అన్ని రాశుల వారికి కావలసింది గురుగ్రహ అనుగ్రహం. ఏ భావంలో గురువు ఉన్నా ఖచ్చితంగా ఆ భావాలకు సంబంధించినటువంటి మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే గురుగ్రహ అనుగ్రహం కోసం ఎప్పుడన్నా సరే మీరు గోవుల్ని సేవించడం వల్ల ఎక్కువగా గురువు యొక్క ఆరాధన అంటే మనకి ప్రత్యక్షంగా ఉన్నటువంటి మీకు విద్య నేర్పిన గురువు అవ్వచ్చు. ప్రస్తుతం మరి షిరిడి సాయిబాబా వారు, దత్తాత్రేయుల వారు, అలాగే వెంకయ్య స్వామి గారు, రాఘవేంద్ర స్వామి ఇటువంటి వారికి దేవాలయాల్లో మరి అక్కడ దేవాలయాన్ని దర్శించి తగు విధంగా గురువుని సేవించడం చేయడం వల్ల జాతకంలో గురువు బలవంతుడై మీకు మిగతా గ్రహాలు కూడా అనుకూలించే ఫలితం ఇవ్వడం జరుగుతుంది. ఇంకా తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు, ముఖ్యంగా అనారోగ్య సమస్య కానీ బాగా ఫైనాన్షియల్ స్ట్రగుల్ ఉన్నవాళ్ళు ఏం చేయాలంటే వారు గోశాల దర్శించి ఆ గోశాలలో వీరు ఎంత బరువు ఉన్నారు చూసుకోండి. సుమారు ఒక అరవై కేజీలు ఉంటే ఒక ఆరు కేజీలు శనగలు మరి నానబెట్టిన కానీ వాటి ముడిసరుకు కానీ కొని ఆ గోశాలలో మీరు ఇవ్వాలంటే మీరు ఆవుకు ప్రత్యేకంగా పెట్టక్కర్లేదు. మీ వెయిట్కి పదో వంతు బరువు ఉన్నది ఇవ్వడం జరగ చేయడం వల్ల, లేదంటే ఎక్కువగా మీకు ఆర్థికపరమైన సమస్యలు ఉన్నాయి, ఏ విధంగా కూడా ముందుకు వెళ్ళడం లేదు, ఈ పెళ్లి సంబంధించిన సమస్యలు, స్థిరాస్తి గొడవలు ఇవన్నీ కూడా కామన్గా ఉంటాయి అందరికీ. వాళ్ళు ఏం చేయాలంటే మీరు ఒక అరటిపళ్ళు గెల ఏదైనా కొద్దిగా మనం ప్రయాణం చేస్తే మరి రోడ్డు దాటిన తర్వాత కొద్ది రిమోట్ ఏరియాకి వెళ్తే ఎక్కువ కోతులు ఉండే ప్రాంతాలు వస్తుంటాయి. ప్రతి ఒక్క ఊర్లో కూడా చిన్న చిన్న అడవులు అవి ఉండడం వల్ల కోతులు ఉంటుంటాయి. ఆ కోతులకి రోడ్డు మీద కాకుండా సైడు ఈ అరటిపళ్ళు గెల ఏ పండు ఆ పండు ఎరగొట్టి కోతులకి ఆహారంగా పెట్టడం. ఇంకా ఓపిక ఉన్న వాళ్ళు ఏదన్నా సరే అరటిపళ్ళతో పాటు ఈ మొక్కజొన్నలు అవ్వచ్చు, మామిడి పళ్ళు అవ్వచ్చు, ఏవైనా సరే మరి కోతులకి ఆహారం పెట్టడం వల్ల ఆర్థికపరమైన సమస్యలు కో ఏ సమస్య ఇంకా నో డౌట్, ఇంకా మీరు కోతులకి ఆహారం పెడితే మీకు ఎంత క్లిష్టమైన సమస్య అయినా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. ఇక అలాగే శని భగవానుడి యొక్క అనుగ్రహం కావాలి. ఏలినాడు శని, అష్టమ శని, వక్ర శని అనేక రకాలు జరుగుతుంటాయి. ఎప్పుడన్నా సరే మీరు శని భగవాన్ అనుగ్రహం కావాలంటే కేవలం శనికి తైలాభిషేకం, అలాగే శివుడికి రుద్రాభిషేకం కామన్గా చేసుకోవచ్చు. కానీ ఫిజికల్గా కూడా మీరు కష్టపడవలసి ఉంటుంది. మాన్యువల్గా మీరు చేసుకోగలమంటే మీరు మాన్యువల్గా ఆ వర్క్ చేసుకోండి. ముఖ్యంగా ఎవరైతే నిరాశ్రులై ఉంటారో, వృద్ధులై ఉంటారో, రోగగ్రస్తులై ఉంటారో వాళ్ళకి మీకు తోచిన విధంగా సేవ చేయగలిగితే సేవ చేయండి. వాళ్ళు ఏదైనా రోడ్డు దాటడానికి అవసరమైతే సహాయపడండి. లేదంటే వారికి కప్పుకోవడానికి దుప్పటి కానీ, తినడానికి మంచి ఆహారం కానీ, ముఖ్యంగా మెడిసిన్స్ ఒక వాళ్ళకి ఒక నెలకి రెండు నెలలకి సరిపోయే మందులు ఇవ్వడం కూడా ఖచ్చితంగా మీకు శని భగవానుడు అనుగ్రహించే అవకాశం ఉంటుంది.
దాని తర్వాత ముఖ్యంగా రాహు రాహు ఎక్కువ ఇబ్బందులు పెడుతుంటాడు. అత్యాశ వల్ల, దుర్మార్గమైన పనులు చేయడం వల్ల జాతకులకి ఎక్కువగా జైలు శిక్షలు, లేదంటే ఈ ఏదన్నా మర్డర్లో చిక్కుకోవడమో, లేదంటే ఎవరన్నా వాళ్ళని హత్య చేయడం ఇలా జరుగుతుంటుంది. అంటే ఏ కార్యక్రమాలు చేస్తుంటాడో వాడు ఆ విధంగానే మరణిస్తూ ఉంటాడు అన్నమాట. సో అటువంటిది వాటికి రాహు కారణం అవుతుంటాడు. కాబట్టి రాహు యొక్క తీవ్రత తగ్గాలంటే కంపల్సరిగా మరి అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడం, చండీ హోమం లాంటివి చేసుకోవడం మంచిది. కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్న రాహు ఇబ్బందుల నుంచి తప్పుకోవాలనుకుంటే బాగా కార్మికులు లాంటి వాళ్ళకి, కొద్దిగా అలవాటు ఉన్న వాళ్ళకి ఒక క్వార్టర్ మందుబాట్లు, ఒక బిర్యానీ ప్యాకెట్టు ఇవ్వడం వల్ల రాహు ప్రీతి చెందే అవకాశం ఉంది. సో ఇది ఒక విధమైనటువంటి తాంత్రిక రెమెడీగాను, లాల్ కితాబ్ రెమెడీగాను పనిచేసే అవకాశం ఉంది. సో ఏదైనా రెమెడీ అన్నది ఖచ్చితంగా పనిచేస్తుంది. అది కూడా మన కర్మను బట్టి, ఈవేళ రేపా ఎల్లుండి అన్నది అది మీరు మీ చేసే విధానాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి కూడా ఉంటుంది. బ్యాంకులో దాచిన ధనం ఏ విధంగా సేఫ్గా ఉంటుందో మనం చేసినటువంటి ప్రతి పరిహారం కూడా అలాగే నిక్షిప్తమై ఉంటుంది. అవసరమైనప్పుడు దాని ఫలితం వచ్చి మీకు దాని యొక్క ఫలితం అందడం జరుగుతుంది. ఏదైనా కర్మ అనుభవించిన తర్వాతే మన యొక్క రెమెడీ యొక్క ఫలితం కూడా అందుతుంది. అయితే పెద్ద సమస్య చిన్న సమస్యతో పోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.